ఈరోజు కూటమి ప్రభుత్వం Andhra Pradesh లో ఒక 18 నెలలుగా ప్రజల్ని మోసం చేస్తూ విద్యా విధానం కానీ, ఆరోగ్యం కానీ, అగ్రికల్చర్ కానీ అన్ని రకాల ప్రజలకు దూరం అవుతూ Jagan Mohan Reddy గారి మీద కుట్రలు పన్నే విధానంలో నిమగ్నమై ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. తన కూతుర్ల దగ్గరికి లండన్ వెళ్తున్న సమయంలో Jagan Mohan Reddy గారు ఇటీవల హైకోర్టుకి మీరు పిలిచినప్పుడు వస్తానని చెప్తే దాని ప్రకారం ఆయన ఈరోజు గన్నవరంలో ఉదయం బయలుదేరి నాంపల్లి సిబిఐ కోర్టుకు వచ్చినటువంటి విధానం తెలుసు. బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర, అదేవిధంగా లోటస్ పాండ్లో Jagan Mohan Reddy గారి నివాసం దగ్గర వేలాది మంది Jagan Mohan Reddy గారి అభిమానులు ఇతర రాష్ట్రంలో తనని అనుసరించినటువంటి విధానం Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం ఒక్కసారి కళ్ళు తెరిచి చూస్తే కళ్ళు తిరిగి పడిపోతుందనే సమాధానం వస్తుంది. ఇప్పటికి కూడా 2009లో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ Jagan Mohan Reddy గారి మీద పన్నినటువంటి కుట్ర కేసుల్లో భాగంగానే ఈరోజు Jagan Mohan Reddy గారు ఈరోజు కోర్టుకు అటెండ్ కావటం జరిగింది. ఆ కేసుని తన అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కోర్టు Jagan Mohan Reddy గారిని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. కోర్టుల్ని ధిక్కరించాడనే నెపంతో అనేక విధాలుగా రాతలు రాసినటువంటి ఎల్లో మీడియా ఈరోజు మళ్ళా అదే తతంగాన్ని తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా Jagan Mohan Reddy గారి మీద కుట్రలు పనటంలో నిమగ్నమైపోయి పరిపాలనని గాలి వదిలేసినట్టు విధానం కనపడుతూ ఉంది. అందుకే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు Andhra Pradesh లో. ఆ రాష్ట్రంలో విద్యార్థుల పట్ల కానీ, రైతుల పట్ల కానీ, ప్రజల పట్ల కానీ, పేదల పట్ల కానీ ఏమాత్రం కనికరం ఉండే ప్రభుత్వం అక్కడ కనపడటం లేదు. దోచుకోవడానికి బందిపోటు దొంగల్లాగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక వ్యాపార రంగంగా Andhra Pradesh లో ప్రభుత్వాన్ని మార్చినట్టు విధానానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన బాటపట్టింది. ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తూ ఉంది. ఆ క్రమంలో Jagan Mohan Reddy గారు ఎక్కడికి వెళితే అక్కడ లక్షలాది మంది జనం రావటం ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఈరోజు ఇతర రాష్ట్రమైనటువంటి telangana లో Jagan Mohan Reddy గారు వచ్చినప్పుడు వేలాదిగా వచ్చినటువంటి ప్రజలు దానికి సంకేతకంగా కనబడుతూ ఉన్నది. దాన్ని చూసి తట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు పాట్నా పారిపోయినట్టుగా Andhra Pradesh నుంచి వార్తలు కనపడుతూ ఉన్నాయి.